నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో 32వ ఏపీ న్యూరోకాన్ సదస్సు రెండో రోజు విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ షరణి పొంగూరులు విచ్చేసి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ సౌత్ ఇండియాలోని వివిధ రాష్ట్రాల నుంచి ప్రముఖ న్యూరాలజీ వైద్యులు అందరూ విచ్చేసి వారి విజ్ఞానాన్ని పంచుకోవడం అభినందనీయమన్నారు. ఇందువలన రోగులకు ఎంతో ఉపయోగం చేకూరుతుందన్నారు. ఇటువంటి సదస్సును నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించడం ప్రశంసనీయమని కొనియాడారు. పొంగూరు శరణి మాట్లాడుతూ ఈ సదస్సులో న్యూరాలజీలో వస్తున్న అత్యాధునిక వైద్య విధానాల గురించి, పరికరాల గురించి తెలుసుకోవడం జరుగుతుందన్నారు. అనంతరం సదస్సు organising secretary, Narayana hospital neurology విభాగాధిపతి doctor Sampath Kumar, Andhra Pradesh neuro sciences association general secretary, Apollo hospital neurologist doctor AV Ramanamurthy, Nellore neuro club president doctor PS Reddy, Narayana వైద్య విద్యా సంస్థల coordinator doctor Biju Ravindran, Narayana medical కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి ప్రసంగించారు. ఈ సదస్సు విజయవంతమయ్యేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య విద్యార్థులు, వైద్యులు, Narayana hospital AGM AC Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీలో న్యూరలాజికల్ డిజాస్టర్స్ మీద వర్క్షాప్, యాక్చువల్గా seminar workshop conference is a conference. South India all స్టేట్స్లో నుంచి ఈ యొక్క ఎక్స్పర్ట్స్ రావటం, వాళ్ళందరూ డిస్కషన్, ఇంటరాక్షన్స్. ఎందుకంటే ఇది నాలెడ్జ్ షేరింగ్. వాళ్ళు ప్రతి ఆర్గనైజేషన్లోనూ ప్రతి ఇన్స్టిట్యూషన్లోనూ కొంత రీసెర్చ్ చేస్తుంటారు. వాళ్ళు ఎన్నో కేసులు చూడటం వల్ల కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అందరినీ అందరూ ఒక దగ్గర చేరటం వల్ల ఈ యొక్క కాన్ఫరెన్స్లో అనేక విషయాలు డిస్కస్ చేసి వాటిని షేర్ చేసుకోవటం ఒకటి, ఫ్యూచర్లో ఇంకా బెటర్గా ఎలా చేస్తే ఇలాంటి న్యూరలాజికల్ డిజాస్టర్స్ని, ఈ స్ట్రెస్ని అవన్నీ తగ్గించనే దాని మీద చేస్తున్నారు. వీళ్ళు చేసే దానివల్ల మంచి అవుట్పుట్ రావాలని, దీనివల్ల పబ్లిక్కి బెనిఫిట్ రావాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను.
70 స్పీకర్స్ ఉన్నారు. ఈ కాన్ఫరెన్స్ 2 డేస్ జరుగుతుంది. న్యూరో సైన్స్లో చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. మన మైండ్ అన్నది చాలా అంటే చాలా ఒక పవర్ఫుల్ టూల్. ఎన్నో అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. సో ఈ కాన్ఫరెన్స్ వల్ల best of the best doctors, best of the best neuro surgeons, best of the best researchers నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజ్ హోస్ట్ చేస్తుందండి. So lot of knowledge sharing జరుగుతుంది, నాలెడ్జ్ గెయినింగ్స్ జరుగుతుంది. అదేవిధంగా everyone learns, they unlearn. So ఖచ్చితంగా ఈ కాన్ఫరెన్స్ వల్ల ఎంతో అడ్వాంటేజ్ ఉంది and I'm extremely happy to be here today. దీనివల్ల లాంగ్ టర్మ్ కొలాబరేషన్స్ కూడా మేము నారాయణ గ్రూప్ అసోసియేట్ అవుతున్నాం.
ఆల్కహాలు తీసుకోవద్దు, తీసుకొని డ్రైవ్ చేయొద్దు, హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేయండి, స్మోకింగ్ ఆపేసేయండి. పక్షవాతం, స్ట్రోక్స్, గుండెపోట్లు రాకుండా ఉంటాయి గుండెపోట్లు.
అతిగా భుజించటం, మాంసాహారాన్ని అతిగా భుజించటం మానండి. ప్రతిరోజు వ్యాయామం చేయండి. ఇలాంటి ప్రిన్సిపల్స్ పాటిస్తే మీకు ఎటువంటి మెదడుకు సంబంధించిన వ్యాధులు కానీ వెన్నుకు సంబంధించిన వ్యాధులు కానీ రావు. సో అందరూ దయచేసి మంచి నాణ్యమైన వైద్యాన్ని పొందడానికి వీలున్నంత వరకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకొని మిమ్మల్ని మీరు సంసిద్ధం చేసుకోండి. Prevention is better than cure. జబ్బు రాకుండా చూసుకోవడం ప్రధానం. ఒకవేళ వచ్చినా దాని మీద గెలిచి పోరాడడం అనేది మన ధ్యేయం.
So stress is the most important factor for all the disease. గుండెకి కావచ్చు, మెదడుకు కావచ్చు, ఇంకో దానికి కావచ్చు. సో అందుకని దానికి కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలి? కొంచెం మెడిటేషన్ లాంటిది ప్రాక్టీస్ చేయాలి, కొంచెం యోగా లాంటిది ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ మనకి ఏన్షియంట్ హిందూ కల్చర్లోనే ఉన్నాయి. కాబట్టి మనం వాటిని వదిలేసేసి ఏదో పబ్బుల చుట్టూ తిరగటం లేకపోతే బార్ల చుట్టూ తిరగటం చేస్తుంటే ఇక మనం చేసేది ఏముండదు, హాస్పిటల్ చుట్టూ తిరగాలి తర్వాత. సో అందుకని మేక్ it a point ఈ అవేర్నెస్ క్రియేట్ చేసే దానికోసమే వాకింగ్, గీకింగ్ మార్నింగ్ టైం పెట్టి కొంచెం జనాలను కూడా కొంచెం ఎడ్యుకేట్ చేసేది.
చేసుకుంటూ అప్డేట్ చేసుకుంటూ ఏది చేసినా కూడా ఇది బేసిక్గా పేషెంట్ యొక్క బెస్ట్ అవుట్కమ్స్ కోసమే చేస్తారు ఇది. అలా దాని భాగంగానే నారాయణ మెడికల్ కాలేజ్ జరిగిన కాన్ఫరెన్స్కు నారాయణ గారు కూడా వచ్చారు. ఆయన రావడమే కాకుండా, ఆయన మెసేజ్ ఇవ్వడమే కాకుండా ఈ కాన్ఫరెన్స్లో ఈ అలా జరగడానికి ముఖ్య కారణము ఆయన యొక్క విజనరీ, ఆయన యొక్క ఫీలింగ్స్, ఆయన మనకు పేషెంట్ బాగుపడాలి, దానికోసం 10 మంది డాక్టర్లు కొత్తగా వచ్చి నేర్చుకొని, అంటే అతను బేసిక్గా ఒక పొలిటీషియన్గానే కాకుండా ఒక మంచి టీచరు. ఆ టీచర్లో ఉన్న ఆ ఆలోచనలు అవన్నీ కూడా ఆయన ఎప్పుడు కూడా విద్యా వైద్యాన్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ముందుకు వస్తుంటాడు. సో దానికోసమే ఈ కాన్ఫరెన్స్ మనకి ఇంత సపోర్ట్ చేసి మనకి పర్మిషన్ ఇచ్చి ఆయన ఉండి దగ్గర ఉండి పర్యవేక్షించి ఈ కాన్ఫరెన్స్ తీసుకొచ్చాడు. స్పెషల్గా నారాయణ సార్ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ.
Parkinson's patch and Parkinson's job. The reason why I'm here today is to collaborate with Narayana Medical College as part of our Roy and Kings. And thanks to everyone here, the organizing committee, to inviting me. It's a huge platform to explore all the academic collaborations with not only overseas and international collaborations, but also within India. I could see every stalwart across India here. Thanks for the AP Neurocon for inviting me today. Thanks to Sampath for inviting me today. Thanks to Narayan sir, especially.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.